Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. చాలా మందికి ఉన్న ప్రశ్న ఏంటంటే, యూదుల మూడవ మందిరం గురించి బైబిల్ ఎక్కడ చెప్తుంది? కొత్త నిబంధనలో మనమే కదా దేవుని మందిరం, ఇంకా యూదులకు మందిరం అనే విషయాలేంటి అనే ప్రశ్నలు వస్తున్నాయి. మన ఛానల్లోని పాత వీడియోల్లో కూడా చాలా ప్రశ్నలు అడిగారు. యూదుల మూడవ మందిరం గురించి బైబిల్ ఆధారంగా ఈ వీడియోలో వివరంగా చూద్దాం. వీడియో చివరి వరకు చూడండి, చాలా అద్భుతమైన విషయాలు మనం చూడబోతున్నాం. డైరెక్ట్ పాయింట్లోకి వెళ్ళిపోదాం. యూదులు మూడవ మందిరం కడతారని చెప్పబడడానికి బైబిల్లో స్పష్టమైన ఆధారాలున్నాయి. క్రీస్తు శకం రాకముందే దానియేలు ప్రవక్త ఇలా ప్రవచించాడు. అతడు అనగా క్రీస్తు విరోధి ఒక వారమునకు అనేకులకు నిబంధనను స్థిరపరచును. ఆ వారములలో సగము గడిచిన పిమ్మట బలిని నైవేద్యమును నిలిపివేయును. దానియేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో ఈ విషయాన్ని చూస్తాం. ఒక్క క్షణం ఆలోచించండి. బలులు నైవేద్యాలు నిలిపివేయబడాలంటే ముందు అవి అర్పించడానికి ఒక దేవాలయం ఉండాలి కదా. మొదటి రెండు దేవాలయాలు నాశనమయ్యాయి. అంటే భవిష్యత్తులో కట్టబడే మూడవ దేవాలయంలోనే ఇది జరగాలి. ఇదే విషయాన్ని స్వయంగా యేసుక్రీస్తు కూడా మొదటి రాకడలో చెప్పారు. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము పదిహేనవ వచనం. కాబట్టి ప్రవక్త అయిన దానియేలు ద్వారా చెప్పబడిన నాశనకరమైన హేయ వస్తువు పరిశుద్ధ స్థలమందు నిలుచుట మీరు చూడగానే చదువువాడు గ్రహించుగాక. ఇక్కడ పరిశుద్ధ స్థలం అని చెప్పబడింది భవిష్యత్తులో కట్టబడే మూడవ దేవాలయాన్ని. క్రీస్తు విరోధి ఈ దేవాలయంలోనే తనను తాను దేవునిగా ప్రకటించుకుంటాడని అపోస్తులుడైన పౌలు గారు కూడా స్పష్టంగా చెప్పారు. తెసలోనికీయులకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము నాలుగవ వచనం. ఏది దేవుడు అనబడునో ఏది పూజింపబడునో దానంతటినీ ఎదిరించుచు దానికంతటికి పైగా వాడు తన్ను తానే హెచ్చించుకొనుచు తాను దేవుడునని తన్ను కనపరుచుకొనుచు దేవుని ఆలయములో కూర్చుండును గనుక ఏ విధముగానైనను ఎవడును మిమ్మును మోసపరచనీయకుడి. ఈ ప్రవచనాలన్నీ నెరవేరాలంటే యూదులు తమ మూడో దేవాలయాన్ని ఖచ్చితంగా నిర్మించి తీరాలి. ఇది సహజంగా చాలా మందికి తెలిసిన విషయమే. ఈ ఆధారాలు అనేక సార్లు మీరు వినే ఉంటారనుకుంటున్నాను. అయితే ఇప్పుడు చారిత్రక ఆధారం చూద్దాం. ఒక లాజికల్ వేలో తెలుసుకుందాం. మన పరిశుద్ధ గ్రంథం చాలా అద్భుతమైనది. ఎన్నో రహస్యాలు అందులో ఉన్నాయి. సొలొమోను చెప్పిన లాజిక్ ఆధారంగా యూదుల మూడో మందిరం కడతారనే విషయాన్ని తెలుసుకుందాం. సొలొమోను ఒక మాట రాశాడు, There is nothing new under the heaven. ప్రసంగి గ్రంథము మొదటి అధ్యాయము తొమ్మిది పది వచనాలు. మునుపు ఉండినదే ఇక ఉండబోవునది, మునుపు జరిగినదే ఇక జరగబోవునది. సూర్యుని కింద నూతనమైనదేదియూ లేదు. ఇది నూతనమైనదని ఒక దానిని గూర్చి ఒకడు చెప్పును, అదీను మనకు ముందుండిన తరములలో ఉండినదే. అంటే ఈ భూమి మీద ఎన్ని తరాలు మారినా క్రొత్తగా ఏమున్నా అది పాతదే అంటున్నాడు. అదేవిధంగా ఇప్పుడు ఇజ్రాయెల్ దేశంలో జరుగుతున్న విషయం కూడా పాతదే. ప్రాచీన కాలంలో యూదులు ఐగుప్తు బానిసత్వం నుండి యోర్దాను నది దాటి కనానులో ప్రవేశించడం, ఆధునిక కాలంలో ప్రపంచవ్యాప్త ప్రవాసం నుండి తమ చారిత్రక భూమికి తిరిగి వచ్చి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో దేశాన్ని స్థాపించడం జరిగింది. ప్రాచీన కాలంలో స్థానికంగా ఉన్న నగర రాజ్యాల కూటమితో యుద్ధం చేయడం, ఆధునిక కాలంలో చుట్టుపక్కల ఉన్న అరబ్ దేశాల కూటమితో యుద్ధం చేయడం, ప్రాచీన కాలంలో దేవుడు అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానం ప్రకారం యూదులకు వాగ్దాన దేశం ఇవ్వడం, ఆధునిక కాలంలో ప్రవక్తల ప్రవచనాల ప్రకారం యూదులు వారి స్వదేశానికి తిరిగి రావడం. ఈ రెండు కాలాల చరిత్రను చూస్తే ఒకప్పుడు పాత నిబంధనలోని యూదులు ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నారో ఆధునిక కాలం నాటి యూదులు కూడా అలాంటి పరిస్థితులు గుండా వెళ్తున్నట్టే కనబడుతుంది. అలాగే మరొక చరిత్రను పోలిస్తే యూదులు ఖచ్చితంగా మూడో మందిరాన్ని కడతారు అని అర్థం అవుతుంది. ఇప్పుడు అసలు మిస్టరీలోకి వెళ్దాం. దేవుని ప్రణాళికలో కాలచక్రాలు ఎలా పనిచేస్తాయో చూడండి. యూదులు దేవునికి అవిధేయులై విగ్రహారాధన చేసినప్పుడు దేవుడు వారిని శిక్షించడానికి బబులోను రాజు నెబుకద్నెజరు చేతికి అప్పగించాడు. వారు సరిగ్గా డెబ్బై సంవత్సరాలు బబులోనుకు బానిసలుగా ఉన్నారు. ఆ డెబ్బై సంవత్సరాలు ముగిసిన తర్వాత దేవుడు వారిని విడిపించి తిరిగి తమ స్వదేశానికి పంపించాడు. వారు తిరిగి వచ్చాక చేసిన మొదటి అతి ముఖ్యమైన పనేంటో తెలుసా? సొలొమోను కట్టిన మొదటి దేవాలయం నాశనమైన స్థలంలోనే వారు తమ రెండవ దేవాలయాన్ని కట్టుకున్నారు. ఇప్పుడు ఆధునిక కాలాన్ని చూద్దాం. దాదాపు రెండు వేల సంవత్సరాలుగా ప్రపంచమంతా చెల్లా చెదురై సొంత దేశం లేకుండా ఉన్న యూదులు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో తిరిగి ఒక దేశంగా ఏర్పడ్డారు. ఇది దేవుడు చేసిన మహా అద్భుతం. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుండి ఇప్పటికీ డెబ్బై సంవత్సరాలు దాటిపోయాయి. చరిత్ర పునరావృతం అవుతుంది. ఎలాగైతే డెబ్బై ఏళ్ల బబులోను బానిసత్వం తర్వాత వారు ఆలయం కట్టుకున్నారో, అలాగే డెబ్బై ఏళ్లు దాటిన ఈ స్వాతంత్ర్య కాలంలో కూడా వారు తమ మూడవ ఆలయాన్ని కట్టడానికి సిద్ధమవుతున్నారు. ఇది దేవుని ప్రణాళిక. యూదులు వారి పితరుల ధర్మాలు పాటించేవారు. బబులోను బానిసత్వం నుండి వచ్చిన డెబ్బై సంవత్సరాలకు రెండవ మందిరం కట్టబడింది అనే విషయం తెలుసు. అలాగే వారు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో వారి స్వదేశానికి వచ్చి డెబ్బై సంవత్సరాలు నిండాయి అనే విషయం కూడా వారికి బాగా తెలుసు. ఇప్పుడు వారు దేశంగా ఏర్పడి డెబ్బై ఏడు సంవత్సరాలు నిండాయి. డెబ్బై సంవత్సరాల బబులోను బానిసత్వం నుండి రాగానే వారు చేసిన పని రెండవ మందిర నిర్మాణం. బానిసత్వంలో నుండి విడిపించబడిన డెబ్బై సంవత్సరాలకు మందిర నిర్మాణం చేపట్టిన యూదులు ఇప్పుడు స్వతంత్ర దేశంగా ఉంటే మందిర నిర్మాణ పనులు చేపట్టకుండా ఎలా ఉంటారు? వారు మరొక డెబ్బై క్రాస్ చేసి ఉంటారు. ఇజ్రాయెల్ దేశంలోని ఉద్రిక్త పరిస్థితుల వలన ఇప్పటికే వారి మూడవ మందిర నిర్మాణం ఆలస్యమైంది. వారు పనుల్లో ఉండగానే శత్రువులు వారి మీద దాడి చేశారు. యూదులను బందీలుగా తీసుకుని వెళ్లారు. కొంతమందిని చంపేశారు, లైంగికంగా వేధించారు. ఇప్పటికీ యుద్ధం ఆగలేదు. ఈ ఆలస్యం కూడా దేవుడు చేసిందే. అందుకే వారు దేశంగా ఏర్పడి డెబ్బై ఏళ్లు నిండినా కానీ ఎర్రని పేయలు మాత్రం రెండు వేల ఇరవై రెండులో కనుగొన్నారు. వారి దగ్గర ఐదు పేయలున్నాయి, కానీ అన్ని బలికి పనికిరావు. వారి దగ్గర ప్రస్తుతం రెండు పేయలు ఉన్నా కానీ అందులో ఒకదానికి రెండు నల్ల వెంట్రుకలు ఉండడంతో అది బలికి పనికిరాదని రీసెంట్ గా యాజకులకు ప్రాక్టీస్ కోసం ఆ పేయ కాల్చారు. అంటే అసలైన బలి ఎలా చేయాలో నేర్చుకోవడానికి మచ్చ కలిగిన పేయను ఉపయోగించుకున్నారు. మరొక పేయ బైబిల్లో చెప్పినట్లే ఒక్క మచ్చ కూడా లేకుండా బలి ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. దీన్ని రెండు వేల ఇరవై ఐదులో వాడబోతున్నారని తెలుస్తుంది. మోషే కాలం నుండి ఇప్పటి వరకు తొమ్మిది సార్లు బలి జరిగిందని యూదుల గ్రంథాలు చెప్తున్నాయి. ఇప్పుడు జరగబోయే బలి పదవది. ఈ రెండు తేదీల్లో జరగవచ్చని అంటున్నారు. ఈ బలి ద్వారా వచ్చే బూడిదను ప్రస్తుతం తవ్వకాలు జరుపుతున్న చారిత్రాత్మక సిలోయము కోనేరు నీటిలో కలిపి తొమ్మిది మంది యాజకులను శుద్ధి చేస్తారు. ఈ శుద్ధీకరణ తర్వాత వారు టెంపుల్ మౌంట్ ప్రదేశంలో బలిపీఠాన్ని నిర్మించి ఆలయ సేవలను ప్రారంభించడానికి సిద్ధంగా ఉంటారు. కొంతమంది ఈ బలి అక్టోబర్లో రాబోతున్న యోమ్ కిప్పూర్ సమయంలో జరుగుతుందని అంటున్నారు. ఎందుకంటే అక్టోబర్లో వారికి ప్రాయశ్చిత్త దినం ఉంది. తిస్రీ నెల పదవ తేదీ అనగా అక్టోబర్ మూడున జరగొచ్చు అంటున్నారు. కానీ సరైన విషయం తెలియదు. బలి అయితే త్వరగా ఇవ్వడం జరుగుతుంది, ఎందుకంటే పెయ్య వయసు దాటిపోతుంది. అది మూడు సంవత్సరాల లోపు బలి ఇవ్వాలి. యూదుల చరిత్రలో ఇప్పటి వరకు కేవలం తొమ్మిది ఎర్ర ఆవుల బలులు మాత్రమే జరిగాయని వారి సాంప్రదాయం చెబుతుంది. పదవ బలి మెస్సయ్య రాకడకు సూచన అని వారు బలంగా నమ్ముతారు. క్రీస్తు శకం డెబ్బైలో రెండవ ఆలయం నాశనమైనప్పటి నుండి ఈ ఆచారం ఆగిపోయింది. కానీ ఇప్పుడు దాదాపు రెండు వేల సంవత్సరాల నిరీక్షణ ముగింపుకు వస్తున్నట్లు ఆధారాలు కనిపిస్తున్నాయి. మీరందరూ ఒక విషయం గ్రహించాలి. ఎర్రని పెయ్య బలి ఆలయం బయట చేసే కార్యం. ఈ బలి మొదటిగా యాజకులను శుద్ధి చేయడానికి జరుగుతుంది. తర్వాత ఆ బూడిదను ఇజ్రాయెల్ ప్రజల మీద చల్లడం కోసం భద్రపరుస్తారు. తర్వాత మందిరం పనులు మొదలవుతాయి. మళ్లీ బలులు జరగటం ప్రారంభమవుతుంది. యూదులు వారిని ఆ పెయ్యలు లేదా గొర్రెల ద్వారా శుద్ధి చేసుకుంటారు. కాబట్టి యూదులకు మూడో మందిరం అవసరం. ఈ అవసరం తీర్చడానికి క్రీస్తు విరోధి వస్తాడు. యూదులు మందిర నిర్మాణ పనులు చేస్తున్నారు అనే అనుమానంతో హమాస్ వాళ్ళు యూదుల మీద దాడి చేశారు. అలాంటిది వారు నిజంగా మేము బలి ఇచ్చి మందిరం కడతాము అంటే వారి శత్రు దేశాలు మౌనంగా ఉంటాయా? ఇంకా గొడవలు పెరుగుతాయి, యుద్ధం పెరుగుతుంది. ప్రస్తుతానికి యూదులు వారిని శుద్ధి చేసుకునే పనిలో ఉన్నారు. అది జరిగాక మందిరం పనులు మొదలు పెడితే పరిస్థితులు ఇంకా ఉద్రిక్తమవుతాయి. యుద్ధ వాతావరణం పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ అవసరాన్ని తీర్చడానికి ఇజ్రాయెల్ మరియు ముస్లిం దేశాల మధ్య శాంతి చర్చలు చేసి యుద్ధం ఆపడానికి ఒక మధ్యవర్తి అవసరం. ఒక ప్రపంచ నాయకుడి అవసరం రాబోతుంది. అతని చేత దానియేలు గ్రంథంలో చెప్పబడ్డ ఒక వారపు అనగా ఏడు సంవత్సరాల ఒప్పందం చేయబడుతుంది. చివరిగా ఈ విషయం చాలా ముఖ్యం. ఒకవేళ యూదులు వారి పాప పరిహారార్థ బలి జరిగించి మూడో మందిర పునాది వేయాలి అనుకుంటే ఎప్పుడు వేస్తారో చూడండి. మొదటి రాజుల గ్రంథము ఆరో అధ్యాయము ముప్పై ఏడో వచనం, ఎజ్రా గ్రంథము మూడో అధ్యాయము ఎనిమిదో వచనం. ఈ రెండు చూస్తే నిజంగానే సొలొమోను చెప్పినట్లు భూమి కింద క్రొత్తగా ఏమీ జరగలేదు. వారి మొదటి మందిర పునాది ఎప్పుడు వేయబడిందో రెండవ మందిర పునాది కూడా అప్పుడే వేయబడింది. యూదులు వారి రెండవ మందిర పునాది లేదా నిర్మాణం రెండవ నెలలో ప్రారంభించారు. ఆ నెలను జిప్ లేదా ఇయర్ నెల అని అంటాం. అనగా మన రోమన్ క్యాలెండర్ ప్రకారం ఏప్రిల్ నుండి మే మధ్య సమయం. యూదులు రెండు మందిర పునాదులు ఏప్రిల్ నుండి మే మధ్య సమయంలో వేశారు కాబట్టి మూడో మందిర పునాదిని కూడా అప్పుడే వేస్తారని అర్థం అవుతుంది. ఈ బలి గనుక రెండు వేల ఇరవై ఐదులో దేవుడు అనుమతిస్తే మందిర నిర్మాణం రెండు వేల ఇరవై ఆరులో జరగొచ్చని భావిస్తున్నారు. కానీ కాలాలు సమయాలు దేవుని ఆధీనం. పరిశుద్ధ గ్రంథం దేవునిది. అందులో ఉన్న లేఖనాలు ఎప్పుడు నెరవేర్చాలో ఆయన ఆధీనంలోనే ఉంది. మన పని మత్తయి సువార్తలో యేసుక్రీస్తు చెప్పినట్టు అంజూరపు చెట్టు అయిన ఇజ్రాయెల్ దేశాన్ని గమనించడం, అక్కడ పరిస్థితిని పరిశీలన చేయడం. దేవుడు ఒకవేళ ఎర్రని పెయ్య బలి ఇజ్రాయెల్ దేశంలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో గనక అనుమతిస్తే మరి ఎక్కువ సమయం లేదు అని మనం అర్థం చేసుకోవచ్చు. బలి జరిగిపోయింది, బలి జరిగిపోయింది అని మనం అంతా కంగారు పడతాము. కానీ ఆ బలి జరిగితే గనక మనకి సమయం ఉండదని గ్రహించడం లేదు. ఎవరి దగ్గర నుండి అయితే రక్షణ సువార్త మన దగ్గరికి వచ్చిందో తిరిగి వారి దగ్గరికే సువార్త వెళ్లిపోతుంది. అన్యజనుల నుండి దేవుడు తిరిగి యూదుల వైపు తిరుగుతాడు. అనేక మంది భావించే విషయం మూడో మందిర నిర్మాణం సమయానికి సంఘము భూమి మీద ఉండదు అంటారు, కొంతమంది ఉంటుంది అంటారు. ఈ కాంట్రవర్షియల్ వాదనలు కొంచెం పక్కన పెడితే ప్రస్తుతం మనం దేవుని రాకడ ఏ సమయంలో ఏ రోజు వచ్చినా సిద్ధపడి కొనుపోబడే వారిగా ఉందాం. కన్యక గర్భవతి అయ్యి రక్షకుడు పుడతాడు అన్నమాట ఒకప్పుడు భూమి మీద నెరవేరితే, దావీదు సంతానం నుండి రక్షకుడు వస్తాడు అనే మాట నెరవేరితే, బెత్లెహేములో పుడతాడు అనే మాట నెరవేరితే, ఆయన లోక పాపాల కోసం మరణిస్తాడు అనే మాట నెరవేరితే, నేను మూడవ రోజు పునరుద్ధానం చెందుతాను అని యేసుక్రీస్తు చెప్పిన మాట వాస్తవంగా ఈ భూమి మీద నెరవేరితే, ఇప్పుడు కూడా ఆయన చెప్పిన మరొక మాట నెరవేరబోతుంది. మొదటి రాకడలో నేను వచ్చి మిమ్మల్ని తీసుకువెళ్తాను అని చెప్పిన దేవుడు ఈ ప్రపంచానికి ఇంకొక మాట కూడా చెప్పాడు. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము ఏడవ వచనం, ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రము ఆయనను చూచును, ఆయనను పొడిచిన వారును చూచెదరు, భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకుందరు. అవును, ఆమేన్. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను అని యేసుక్రీస్తు చెప్పిన మాట కూడా అతి త్వరలో నెరవేరబోతోంది. Jesus coming soon, so be prepared.